అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ట్వంటీ ఎయిత్ జూలై సండే. గత వారంలో ఎలాంటి మార్కెట్ మూమెంట్స్ జరిగాయి, నెక్స్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున మన మార్కెట్స్ మీద ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉన్న అంశాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే హెవీ వెయిట్స్ మార్కెట్స్ని దిశానిర్దేశం చేసే అవకాశం ఉన్న మూడు స్టాక్స్ రిజల్ట్స్ కూడా మనకు వీకెండ్ రోజున వచ్చాయి. లైక్ ICICI Bank ఒకటి, HDFC Bank ఒకటి, రిలయన్స్. ఈ మూడు రిజల్ట్స్ మార్కెట్స్కి ఒక గైడెన్స్ చేస్తాయి. ఎందుకంటే ఈ మూడు హెవీ వెయిట్స్ అండ్ ఓవరాల్గా నిఫ్టీలో ముప్పై శాతం వెయిటేజ్ ఉన్న స్టాక్స్ ఇవి. సో వీటి డైరెక్షన్ ఆధారంగానే, వీటి రిజల్ట్స్ ఆధారంగానే మార్కెట్స్ మొమెంటం కూడా ఉంటుంది. కాబట్టి వీటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున కొద్దిగా మార్కెట్స్లో బలహీనత, ఎందుకంటే Axis Bank రిజల్ట్స్ అంత గొప్పగా రాలేదు, IT earnings కూడా అనుకున్నంత స్థాయిలో రాలేదు, గైడెన్స్ ఫార్వర్డ్ గైడెన్స్ కూడా అంత గొప్పగా లేకపోవడం, అండ్ మనకి ఆగస్టు ఒకటో తారీఖు ఏదైతే డెడ్ లైన్ ఉందో ట్రంప్ టారిఫ్స్ విధించే అంశం మీద, సో అవన్నీ కూడా కొద్దిగా మార్కెట్స్ ఇంకా స్టిల్ ఒక వెయిట్ అండ్ వాచ్ మోడ్లో ఉన్నాయి. వరుసగా ఐదవసారి కూడా యుఎస్ బయలేటరల్ ట్రేడ్ రిలేషన్స్ చెందిన గ్రూప్స్ అని కూడా రెండు అటు ఇటువైపు నుంచి కూడా చర్చలు అయితే నడుస్తూనే ఉన్నాయి. ఈలోపు ఏదో ఒక అట్లీస్ట్ ఒక మినీ డీల్ అయితే కుదిరే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇది వీకెండ్ రోజున మేజర్గా జరిగిన డెవలప్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే రిలయన్స్ రిజల్ట్స్ పరంగా రిలయన్స్ ప్రాఫిట్స్ దాదాపు డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు శాతం మేర పెరిగినట్టు కనిపించినప్పటికీ కూడా అది మనం ఒక one time gain, one time profit మాత్రమే తీసుకోవాలి. ఏషియన్ పెయింట్స్లో వీళ్ళు వాటా అమ్మకం వల్ల దాదాపుగా వీళ్ళకి ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల మేర వచ్చింది. సో దాన్ని ప్రాఫిట్స్లో చూపించడం వల్ల ప్రాఫిట్స్ ఏకంగా డెబ్బై ఎనిమిది శాతం మేర పెరిగినట్టు కనిపించినప్పటికీ బట్ ఈ వన్ టైం గెయిన్ ఎఫెక్ట్ దాని మీద ఎక్కువగా ఉంది. వాస్తవానికి రిలయన్స్ కన్సాలిడేటెడ్ నెట్ సేల్స్ పరంగా చూస్తే ఎక్స్పెక్టేషన్స్ కంటే కొద్దిగా తక్కువగానే ఉంది. ఇయర్ ఆన్ ఇయర్తో పోలిస్తే ఫైవ్ పాయింట్ వన్ పర్సెంట్ కొద్దిగా నీరసించింది. అలాగే క్వార్టర్ ఆన్ క్వార్టర్తో పోల్చుకున్నా కూడా ఆరు పాయింట్ ఎనిమిది శాతం మేర సేల్స్లో వీక్నెస్ అయితే చూసాం. మేజర్గా ఆయిల్ అండ్ గ్యాస్ అలాగే ఆయిల్ అండ్ కెమికల్స్ బ్యాస్ బిజినెస్లో అనుకున్నంతగా పాజిటివిటీ లేకపోవడం, ఆ కాంట్రాక్షన్ ఎఫెక్ట్ వల్ల మనకి ఇంపాక్ట్ అయితే చూస్తున్నాం. ప్రాఫిట్స్ ప్రాఫిట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో twenty six thousand nine ninety four crores ఉన్నప్పటికీ అది అందులో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇది ఉండడం కూడా మేజర్ రీజన్గా చెప్పుకోవచ్చు. క్వార్టర్ ఆన్ క్వార్టర్ పరంగా దాదాపు నలభై శాతం, ఇయర్ ఆన్ ఇయర్ పరంగా దాదాపు ఎనభై శాతం వరకు ప్రాఫిట్స్లో జంప్ వచ్చినప్పుడు కనిపించినప్పటికీ దీనికి మేజర్ కారణం ఏషియన్ పెయింట్స్ అని మనం గమనించాలి. వాస్తవానికి ఓవరాల్ రిజల్ట్స్ చూస్తే అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అనుకున్న దానికంటే గొప్పగా లేవు అన్నది కూడా మనం ఒక పాయింట్ ఆఫ్ టైంలో అనుకోవాల్సి ఉంటుంది. Reliance retail and Reliance Jio మాత్రం డబుల్ డిజిట్ వృద్ధిని నమోదు చేయగలిగే ఒక రకంగా అవి పాజిటివ్ అంశం. ఆయిల్ అండ్ గ్యాస్ ఓఎన్జీ కానీ ఆయిల్ అండ్ కెమికల్స్లో కానీ స్టిల్ ఇంకా కూడా అనుకున్నంత వృద్ధిని రిలయన్స్ నమోదు చేయలేకపోతుంది. Reliance Retail acquires Kelvinator and durables push. So Reliance Retail కెల్వినేటర్ని కొనుగోలు చేసింది ఒక అన్డిస్క్లోజ్డ్ అమౌంట్కి. అదొక మేజర్ అప్డేట్గా ఇక్కడ మనం చూస్తున్నాం. జేఎస్డబ్ల్యూ స్టీల్ నెట్ దాదాపు నూట యాభై ఎనిమిది శాతం మేర పెరిగింది. సో ఇవన్నీ కూడా మేజర్గా. అండ్ రిలయన్స్ రీటైల్ దాదాపుగా ఫస్ట్ క్వార్టర్లో ఇరవై ఎనిమిది శాతం మేర పెరగడం చూస్తున్నాము. Reliance Retail saw eleven percent sales growth, మొదటి క్వార్టర్లో లెవెన్ పర్సెంట్ దాకా సేల్స్ గ్రోత్ ఉంది. నెట్ రెవెన్యూ డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలుగా నమోదైంది. జియో మార్ట్ ఆర్డర్స్ దాదాపు నూట డెబ్బై ఐదు శాతం మేర పెరిగినట్టు కంపెనీ చెప్తున్నప్పటికీ కూడా టెక్ స్కేల్ ప్రోడక్ట్ మిక్స్ మేజర్గా ఉన్నాయి. ఎందుకంటే ఈసారి వర్ష వర్షాలు బాగా పడడం వల్ల అనుకున్న దానికంటే ముందుగానే ఎలక్ట్రానిక్స్ స్పేస్లో ఆశించిన స్థాయిలో రిలయన్స్ రీటైల్ తన పట్టును కొనసాగించలేకపోయింది. మేజర్గా Reliance Retail division, which operates nineteen thousand five ninety two stores at the end of June, selling grocery, consumer electronics, apparel, posted net revenue of seventy-three thousand seven hundred twenty crores for the April-June period. Net profit కూడా ఇరవై ఎనిమిది శాతం మేర పెరిగి మూడు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలుగా నమోదైంది అనేది కూడా ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. అండ్ జియో స్టిల్ ఇంకా తన పట్టును కొనసాగిస్తూనే ఉంది. Jio Platforms posted nearly twenty five percent year on year rise in first quarter net profit. Net net profit first క్వార్టర్లో ఇరవై ఐదు శాతం మేర వృద్ధిని నమోదు చేయగలిగింది. Boosted by strong growth in Indi in data users which boosted consumption. June క్వార్టర్లో జియో సంబంధించిన జియో ప్లాట్ఫామ్స్ నెట్ ప్రాఫిట్ ఏడు వేల నూట పది కోట్ల రూపాయలుగా నమోదైంది. గతంలో ఇది ఐదు వేల ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలుగా ఉంది. సో అటు జియో నుంచి రిలయన్స్ రీటైల్ నుంచి మాత్రమే మద్దతు వస్తుంది, కానీ వాళ్ళ కోర్ బిజినెస్ ఏదైతే ఉందో దాని నుంచి కూడా ఇంకా ఏమాత్రం వీళ్ళకి ఇది అయితే రావట్లేదు, ఒక అడ్వాంటేజ్ అయితే రావట్లేదు. వాళ్ళు ఎప్పుడు వీటిని డీమర్జ్ చేసి సపరేట్ కంపెనీస్గా లిస్ట్ చేస్తారనేది ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. బట్ ఓవరాల్గా రిజల్ట్స్ అయితే అంతంత మాత్రంగానే ఉన్నాయి రిలయన్స్కి సంబంధించి. ఇక HDFC Bank ఫస్ట్ ఎవర్ ఈ మూడు దశాబ్దాల కాలంలో ఎప్పుడూ లేని విధంగా బోనస్ని అనౌన్స్ చేసింది. దీంతో లిక్విడిటీ మరింతగా పెరుగుతుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్కి సంబంధించి ప్రాఫిట్ దాదాపు పన్నెండు శాతం మేర పెరిగాయి. ఓవరాల్గా first when compared with Q one F Y twenty five Q one F Y twenty సిక్స్తో పోలిస్తే ప్యాట్ పద్దెనిమిది వేల నూట యాభై ఐదు కోట్ల రూపాయలుగా నమోదైంది. అంటే పన్నెండు శాతం మేర వృద్ధి. నెట్ ఇంట్రెస్ట్ ఇన్కమ్ ఐదు పాయింట్ నాలుగు శాతం మేర పెరగగా ప్రొవిజన్స్ మాత్రం గణనీయంగా పెరిగాయి. గ్రాస్ స్లిప్పేజెస్ కూడా కొద్దిగా HDFC Bank విషయంలో పెరగడం చూస్తున్నాం. నిమ్స్ కూడా త్రీ పాయింట్ సెవెన్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి తగ్గాయి. బట్ ఓవరాల్గా ఇండస్ట్రీ అనుకున్న దానికంటే కొద్ది గొప్ప ఒక డీసెంట్ రిజల్ట్స్ని HDFC Bank అంచనాల ప్రకారం, బ్లూంబర్గ్ అంచనాల ప్రకారం పదిహేడు వేల ఆరు వందల యాభై రెండు కోట్ల రూపాయల అంచనా కడితే బ్లూంబర్గ్ ఓవరాల్గా వీళ్ళు మాత్రం పద్దెనిమిది వేల నూట యాభై ఐదు కోట్ల రూపాయల లాభాలు అనౌన్స్ చేశారు. దీనికి తోడు ఐదు రూపాయల స్పెషల్ ఇంటరిమ్ డివిడెంట్, ఐదు రూపాయల మధ్యంతర డివిడెంట్ని కూడా కంపెనీ ప్రకటించింది. దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయల మార్కెట్ క్యాప్ ఉన్న ఈ కంపెనీ ఆగస్ట్ ఇరవై ఏడవ తేదీని రికార్డ్ డేట్గా వెల్లడించింది బోనస్ షేర్స్ కోసం. అంటే ఆగస్ట్ ఇరవై ఏడవ తారీఖున వరకు తారీఖు వరకు ఎవరికైతే డీమ్యాట్ అకౌంట్లో షేర్లు ఉంటాయో వాళ్ళకి బోనస్ షేర్స్ వస్తాయి. But at the same time bonus shares అంటే మనకేం అడిషనల్గా రాదు. ఈరోజు ఆ స్టాక్ విలువ ఒక వంద రూపాయలు ఉందనుకుంటే ఆ వంద రూపాయల విలువ కాస్త యాభై రూపాయలు అవుతుంది. సో దీనివల్ల ఈక్విటీ వాళ్ళకు పెరుగుతుంది. అండ్ లిక్విడిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఒక వంద రూపాయలు పెట్టి షేర్ పర్చేస్ పర్చేస్ చేయలేని వాళ్ళకి యాభై రూపాయలు అంటే ఓ ఈజీగా కొనే కెపాసిటీ ఉంటుంది. సో దానివల్ల కొద్దిగా స్టాక్ పెరిగే ఛాన్సెస్, ప్రైస్ పెరిగే ఛాన్సెస్ ఉంది. కానీ ఇమీడియట్గా బోనస్ రావడం వల్ల అద్భుతంగా ఇదైతే జరిగే ఛాన్సెస్ అయితే లేవు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకుందాం. ఎస్ బ్యాంక్ ప్రాఫిట్ యాభై తొమ్మిది శాతం మేర పెరిగింది. యూనియన్ బ్యాంక్ ప్రాఫిట్ దాదాపు పన్నెండు శాతం మేర పెరిగింది. ఏయూ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ ప్రాఫిట్లో పదహారు శాతం మేర వృద్ధిని నమోదు చేయడం చూస్తున్నాం. అలాగే మరొక ప్రధానమైన కంపెనీ ICICI bank ప్రాఫిట్ దాదాపుగా పదహారు శాతం మేర పెరిగింది. ఇండస్ట్రీ అంచనాలన్నీ మించి ICICI bank results announce చేయడం చూస్తున్నాం. Net interest point net interest ఇన్కమ్లో పది పాయింట్ ఆరు శాతం, నాన్ ఇంట్రెస్ట్ ఇన్కమ్లో పదమూడు పాయింట్ ఏడు శాతం. ప్రొవిజన్స్ ఈ రెండు పాజిటివ్ పాయింట్ అయితే ప్రొవిజన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ప్రొవిజన్స్ మనకి ముప్పై ఆరు పాయింట్ రెండు శాతం మేర పెరిగే ప్రాఫిట్స్ పదిహేను పాయింట్ ఐదు శాతం మేర ఐసిఐసిఐ బ్యాంక్ వృద్ధిని నమోదు చేయగలిగింది. స్టాండ్ అలోన్ నెట్ ప్రాఫిట్ పన్నెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలుగా ఉంటే హయ్యర్ దాన్ బ్లూంబర్గ్. బ్లూంబర్గ్ అంచనాలు పదకొండు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు ప్రాఫిట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే వీళ్ళు పన్నెండు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల ప్రాఫిట్స్ని అనౌన్స్ చేయగలిగింది. సో ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్ దానికంటే మెరుగైన ఫలితాలని అటు HDFC Bank కానీ అండ్ అలాగే ICICI bank కానీ అనౌన్స్ చేసింది. అంటే ఇందులో కొన్ని ఇష్యూస్ ఉన్నప్పటికీ, ప్రొవిజన్స్ లాంటి ఇష్యూస్ ఉన్నప్పటికీ, నిమ్స్ లాంటి ఇష్యూస్ ఉన్నప్పటికీ కూడా బట్ ఓవరాల్గా ఒక మంచి గ్రోత్ పాత్ మీద అండ్ డిపాజిట్స్ సేకరించే విషయంలో కూడా HDFC Bank కాస్త ముందంజలో నిలిచి ఉంది. ఇది ఒక పాజిటివ్ అండ్ ప్రధానమైన అంశంగా ఇక్కడ మనం చూడవచ్చు. సో ఓవరాల్గా మూడు ప్రధానమైన companies Reliance okay okay sort of it and I C I C I Bank and H D F C Bank decent results announce చేశాయి. ఇది ఒక మార్కెట్కి ఒక పాజిటివ్ అంశం అయితే అవుతుంది. Putin likely in Delhi for summit after four years. నాలుగు సంవత్సరాల తర్వాత పుతిన్ గారు ఇండియాలో సమావేశానికి హాజరు కాబోతున్నారు, India Russia summit twenty twenty ఫైవ్కి సంబంధించి. సో ఎనర్జీ, డిఫెన్స్ సహా అనేక అంశాల మీద ఈ రెండు దేశాల మద్దతు మరింతగా మనం పెంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అటు డిఫెన్స్ విషయంలో కానీ, ఆయిల్ని తెచ్చుకునే విషయంలో కానీ, అటు టూరిజం విషయంలో కానీ ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ అంశం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఎందుకంటే ఫ్రెష్గా ఈయూ శాంక్షన్స్ విధించిన తరుణంలో రష్యాకు ఒక మంచి పార్ట్నర్ కావాలి, బలమైన పార్ట్నర్. మనకు కూడా వెస్టర్న్ కంట్రీస్తో అంటే ఎస్పెషల్లీ యుఎస్, యూరోప్తో పోటీ పడాలి, వాళ్ళకి కొద్దిగా ధీటైన సమాధానం చెప్పాలి అంటే మనకు రష్యా లాంటి దేశం నుంచి మద్దతు కూడా చాలా అవసరం ఉంది. అంటే ఒక బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాదు, వివిధ అంశాల్లో కూడా మనకి. సో ఆ తర్వాత ఎలాంటి డెవలప్మెంట్ జరుగుతాయన్నది కూడా మనం గమనించాల్సిన అవసరం అయితే ఉంటుంది. స్టాక్స్ పరంగా, రిజల్ట్స్ పరంగా చూసినట్టయితే బంధన్ బ్యాంక్ క్యూ వన్ ప్రాఫిట్ దాదాపు అరవై శాతం మేర మనకి పతనం అయింది. ఎందుకంటే మైక్రో ఫైనాన్స్ పోర్ట్ఫోలియో గత కొద్ది కాలం నుంచి నిరుత్సాహకరంగానే ఉంది. దీంతో ప్రాఫిట్స్ అరవై శాతం మేర క్షీణత. ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ప్రాఫిట్స్ దాదాపు డెబ్బై ఆరు శాతం మేర పెరిగాయి. మనం అనేక సందర్భాల్లో చాలా కాలం నుంచి మాట్లాడుకున్నాం, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ మెల్లిమెల్లిగా, ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వీటిల్లో నుంచి బయటపడిన తర్వాత మంచి వృద్ధిని నమోదు చేసుకుంటూనే వస్తుంది. ఒక cleaning up of balance sheet act అంటాం, అంటే బ్యాలెన్స్ షీట్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎక్కుకుంటూ ఇక ఈ బ్యాంక్ పరిస్థితి అయిపోయింది, మునిగిపోయింది అనుకున్న స్థాయి నుంచి మళ్ళీ ప్రాఫిట్స్కి తీసుకొచ్చే స్థాయికి మనం వెళ్ళడం అయితే చూస్తున్నాము. నెట్ ప్రాఫిట్ దాదాపు ఒక వెయ్యి నూట పదకొండు కోట్ల రూపాయల ప్రాఫిట్స్ని ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ చీకట్ మూటగట్టుకోగలిగింది. గతంలో ఇది ఆరు వందల అరవై మూడు కోట్ల రూపాయలుగా ఉంటే దానికంటే దాదాపుగా మంచి వృద్ధిని నమోదు చేయగలిగింది Indian Overseas Bank. L and T Finance net up, asset quality, credit cost వెయ్యి. L and T Finance reported a two point three percent increase in consolidated net profit అన్నట్టుగా కూడా ఇక్కడ మనం ఒక అప్డేట్ చూస్తున్నాం. Yes Bank Q one net profit దాదాపు యాభై తొమ్మిది శాతం మేర పెరిగింది. Yes Bank where Japan's Sumitomo is set to eclipse the State Bank of India as biggest shareholder Saturday said its net profit increase by fifty nine percent. State Bank of India నుంచి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఉన్న వాటాని తీసుకోవటానికి జపాన్కి చెందిన ఎస్ఎంబిసి ట్రై చేస్తున్న తరుణంలో యా దాదాపు యాభై తొమ్మిది శాతం మేర ప్రాఫిట్స్లో జంప్ని తీసుకురాగలిగింది Yes Bank. The bank had earned five naught two crores of profit in the year earlier period. అదొక అప్డేట్. అలాగే R B L Bank Q one net profit నలభై ఆరు శాతం మేర క్షీణించింది. రెండు వందల కోట్లకి రిజల్ట్స్ ఉండడం చూస్తున్నాం. ఎందుకంటే high slippages from credit card and micro finance, ఈ రెండు ఇండస్ట్రీలు చాలా తీవ్రమైన దెబ్బను ఓవరాల్గా ఇండస్ట్రీకి తీసుకొస్తున్నాయి. అందువల్ల ఇండస్ఇండ్ బ్యాంక్ కూడా అదే దెబ్బ, ఎస్ బ్యాంక్కి కూడా అదే ఎఫెక్ట్ అయితే మనం మళ్ళీ ఇక్కడ చూస్తున్నాం. సో అదొక అప్డేట్ ఆల్రెడీ డిస్కస్ చేశాం. Axis touts quality push, market flags a host of concerns. Stock దాదాపు ఐదు శాతం మేర పడింది. ఎందుకంటే గ్రోత్ గైడెన్స్ అంతగా లేదు, మార్జిన్ ప్రెషర్స్, అలాగే క్రెడిట్ కాస్ట్లు అన్నీ కూడా యాక్సిస్ మీద ఇంపాక్ట్ చూపించే స్టాక్లో వీక్నెస్ చూసాం. అదాని గ్రీన్ దాదాపు తొమ్మిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల బూస్ట్ వచ్చింది యాజ్ ప్రమోటర్ కన్వర్ట్స్ వారెంట్స్. ఒకటి క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ కోసం. జేఎస్డబ్ల్యూ ప్రాఫిట్ రెట్టింపైంది. ఇవి ప్రధానంగా ఈ వీకెండ్ రోజున వార్తలు. Thank you so much.